Hello everyone, welcome to master Telugu TV. ఈ రోజు మనం కడియపులంకలో ఉన్న హోల్సేల్ పూల మార్కెట్ కి రావడం జరిగింది. ఈ పూల మార్కెట్ కరెక్ట్ గా రావులపాలెం నుంచి 16 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి 20 కిలోమీటర్లు. ఈ కడియపులంక పూల మార్కెట్ లో ప్రెసెంట్ శ్రావణ మాసం కాబట్టి ఈ సీజన్ లో పూల ధరలు అనేవి బయట చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ హోల్సేల్ కాబట్టి అసలు ఇక్కడ ఎటువంటి ధరలు ఉన్నాయి, అసలు ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూడడానికి మాస్టర్ telugu టీవీ మీ ముందుకు రావడం జరిగింది. సో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. Welcome to Kadiyapulanka. ఒక చిన్న విలేజ్, కానీ ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ లో పువ్వుల రాజ్యంగా పరిచయమైన ఊరు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పువ్వుల ఫార్మింగ్ అనేది జరుగుతుంది. బ్రిటిష్ టైంలో కూడా ఈ ఏరియాలో ఫ్లవర్స్ ఎక్స్పోర్ట్ అయ్యేవి అని రికార్డ్స్ లో కూడా ఉంది. ఉదయం 4 గంటల నుంచి ట్రేడర్స్, సెల్లర్స్, ఫార్మర్స్, బయ్యర్స్ అందరూ ఒకే చోట రోజుకి లక్షల్లో విలువైన ఫ్లవర్స్ తో ఇక్కడ వ్యాపారం చేస్తూ ఉంటారు. లోకల్ పూల మార్కెట్స్ నుంచి వెడ్డింగ్స్, ఈవెంట్స్, అలానే సిటీస్ కి ఎక్స్పోర్ట్ కూడా ఇక్కడ నుంచి అవుతూ ఉంటాయి. ఒక రోజుకి దాదాపు 3000 నుంచి 4000 మంది కస్టమర్స్ తో ఈ పువ్వుల వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాదు, వచ్చిన కస్టమర్స్ కేజీల రూపంలో లేదా బల్క్ ఆర్డర్స్ లో ఈ పువ్వులను కొనుగోలు చేస్తూ ఉంటారు. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు వీరబాబు అండి. ఈ సూర్య ఫ్లవర్ మర్చెంట్
వీరబాబు. ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం?
30 ఇయర్స్ నుంచి
30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సార్, 30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు కాబట్టి పూల విషయంలో మీకు బాగా అనుభవం ఉంటుంటది. సీజన్ కి సీజన్ కి పూల ధరలు అనేవి మార్పులు వస్తూ ఉంటాయి, రేట్లు వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటారు. వాతావరణాన్ని బట్టి, ఆ క్లైమేట్ చేంజ్ని బట్టి ఉంటే తుఫాన్లు గట్ట బట్టి అనుకోండి, కొన్ని తోటలు పోయినాయి అనుకోండి, రేట్లు పెరిగితే ఆటోమేటిక్. వాతావరణం అన్ని అనుకూలించింది అనుకోండి, అన్ని తోటలు రైతుల దగ్గర బతిని అనుకోండి, పూలు కూడా అనుకూలంగా అందరికీ అందుబాటులో ఉంటాయి. పైగా ఏంటి, ఈ మార్కెట్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద మార్కెట్. ఇది త్రూఅవుట్ మన ఇండియాలోనే సెకండ్ మార్కెట్. మన ఇండియాలో సెకండ్ మార్కెట్ పూలు ఎక్స్పోర్ట్ లో. ఈ ఏరియాలో వచ్చి మన లోకల్ చుట్టుపక్కల ఇంచుమించు ఒక 100 విలేజ్ల వరకు ఉంటాయి. 100 విలేజ్లు కూడా ఈ రైతులు ఈ పువ్వుల మీద ఆధారపడి చేస్తూ ఉంటారు. ఈ రైతులు ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఆగస్ట్ నెల నుంచి August, September, October, November, December, జనవరి వరకు ఇక్కడ లోకల్ పూలు ఉంటాయి. అక్కడి నుంచి ఏంటంటే మే నెల ఎండలు ఎక్కువ అవడం వల్ల ఇక్కడ లోకల్ పూలు ఉండవు. ఈ వాతావరణానికి టెంపరేచర్ ఎక్కువ అవడం వల్ల ఏంటంటే ఇక్కడ లోకల్ పూలు ఉండాలంటే బయట ఏరియా నుంచి ఇక్కడ సప్లై చేసుకుంటారు అనమాట.
అవునండి,
ఆ సప్లై ఎలా ఉంటుందంటే తమిళనాడు నుంచి, మద్రాసు నుంచి, బెంగళూరు నుంచి, అలాగే మీకు చిక్కబళ్ళాపూర్ కర్ణాటక నుంచి ఎక్కువ ఈ మార్కెట్కి చిత్తూరు డిస్టిక్ లో కుప్పం నుంచి కూడా ఇక్కడికి వీకోట కుప్పం నుంచి కూడా ఎక్కువ ఫ్లవర్స్ ఇక్కడ వీళ్ళకి కావాల్సినటువంటి పూలు అక్కడి నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకుంటారు అన్నమాట.
వస్తుంటాయి పూలు.
మా దగ్గరికి ఏంటి చుట్టుపక్కల నుంచి ఇంచుమించు బరంపురం, ఇచ్చాపురం, ఇంచుమించు మళ్ళీ ఇక్కడి నుంచి కలకత్తా వరకు కూడా ట్రాన్స్పోర్ట్ వెళ్తూ ఉంటది. మన ఏపీ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కూడా మళ్ళీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్తూ ఉంటాయి అన్నమాట.
Super sir. Sir ఇప్పుడు బొక్కేల విషయానికి వస్తే బయట బొక్కేలు అనేవి చాలా రేట్లు ఉంటున్నాయి, దాదాపు 300, 350. ఇక్కడ బొక్కేలు చూసినట్లయితే బాగున్నాయి. దానికి దీనికి ఎంత ధర తేడా ఉండే అవకాశం ఉందండి బొక్కేల విషయంలో?
బొకేస్ అంటే మేడం, వర్కర్స్ వచ్చి మన దగ్గర లూజ్ గా బల్క్ గా కొనుక్కుని వెళ్తారు. ఫ్లవర్స్ బల్క్ గా అంటే ఒక కట్ట తీసుకుని వెళ్ళి వాళ్ళు ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్కటి వేసుకున్న వాళ్ళు మామూలుగా వాళ్ళు కట్టుబడి పూలను బట్టి వాళ్ళు లాభం వేసుకుని అమ్ముకుంటూ ఉంటారు.
బల్క్ గా తీసుకెళ్తారు వాళ్ళు కట్టుకొని. సార్ ఏంటి డెకరేషన్ కి సంబంధించిన గడ్డి లాంటివి కూడా వాడుతూ ఉంటారా? అక్కడ ఉన్నాయి.
అవునవును, గ్రాస్ కామినీ గ్రాస్
అవి ఎక్కడి నుంచి తెప్పిస్తారండి?
అవి వచ్చి వసుకోట అని వస్తుంది, కర్ణాటక వసుకోట. అది అందులో కామినీ అని చెప్పి ఒక ఆకు చిన్న ఆకులో ఉంటుంది.
అవును,
అది మనకి ఇక్కడ లోకల్ రైతులు కూడా ఇప్పుడు కొంచెం కొంచెం డెవలప్ చేస్తూ ఉన్నారు అనమాట. అంటే ఇంకా మనం ఇంపోర్ట్ చేసుకోకలేకుండా మన లోకల్లోనే రైతులు కూడా దాన్ని డెవలప్ చేస్తారు.
అదేలేండి. ఇప్పుడు రోజు ఫ్రెష్ పూలు వస్తూ ఉంటాయి కదా, రోజు ఇంత మోతాదులు ఎక్కువ పొద్దున్న వస్తాయి, సాయంత్రం వరకు పూలు ఉంటాయి. మిగిలిగా ఏమైనా ఉండిపోయి దానిలో పోవడం.
మిగిలిపోయిన పువ్వులు అంటే ఇక్కడ సాయంకాలం వరకు మిగిలిపోయిన పువ్వులు ఇక్కడ నుంచి 200 కిలోమీటర్లు విశాఖపట్నంలో ఒక మార్కెట్ ఉంది, ఆనందపురం అని చెప్పి. ఇక్కడ పూలంతా ఆ మార్కెట్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ వాళ్ళు తెల్లవారుజామున అమ్ముకుంటారు.
ఓహోహోహో. మీ దగ్గర దాదాపు ఎంతమంది వర్కర్స్ ఉన్నారండి?
నా దగ్గర 10 మంది పనిచేస్తారు.
10 మంది వర్క్ చేస్తుంటారు. సార్ ఇంకా పూల విషయంలో సీజన్ బట్టి ధరలు మారుతూ ఉంటాయి అన్నారు.
సీజన్ బట్టి
బయట ధరకి ఈ ధరకి తేడాలు ఏంటండి? ఎంత తక్కువ తేడా ఉండొచ్చు?
మినిమం ఇక్కడ కేజీ 100 రూపాయలు కొనుక్కుంటే వాళ్ళు పట్టుకెళ్ళి 4 రూపాయలు 6 రూపాయలు కట్టి దాన్ని 200 లాభం వేసుకుని 300కి అమ్ముతారు.
ఆహా, అంత తేడా ఉందంటారు.
అంత తేడా ఉంటుంది.
దాదాపు ఎన్ని రకాలు ఉండొచ్చు సార్ మీ దగ్గర?
మినిమం ఒక 15 రకాల ఫ్లవర్స్ ఉంటాయి.
15 రకాల ఫ్లవర్స్ ఉంటారు. సార్ ఇందులో 30 సంవత్సరాల నుంచి మీ అనుభవం బట్టి ఇందులో మీరు నష్టపోవడం లాంటివి ఏమైనా జరుగుతాయా?
ఎక్కువ ఏంటంటే కర్ణాటక రైతులకి మన లోకల్ రైతులకి మన వాళ్ళ తోట సాగు చేయడానికి ముందుగా డబ్బులు ఇస్తాం మనం. అది తుఫాను గట్రా పట్టిందనుకోండి, ఆ తోట మునిగిపోయినా చేసిన ఆ రైతు ఆ సంవత్సరం మనకు డబ్బులు రావాయి, తిరిగి నెక్స్ట్ ఇయర్ రికవర్ అవుతూ ఉంటాయి.
ఓ
అదైనా మళ్ళీ ఆ రైతు మనకు తోట వేస్తే తోట వేస్తే మన డబ్బులు తిరిగి మనకు రికవర్ అవుతాయి, లేకపోతే రికవర్ అవ్వవు, కష్టం, ఇబ్బంది.
అంతే అండి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు తిరునాళ్ళు.
తిరునాథ్ గారు. ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఇక్కడ?
10 years అవుతుంది.
10 years నుంచి. ఎలా ఉంటుంది అసలు వ్యాపారం? బయట మార్కెట్ కి మార్కెట్ కి తేడాలే?
ఇది హోల్సేల్ మార్కెట్ అండి, అంతర్జాతీయ మార్కెట్ అండి ఇది. ఇక్కడ రిటైల్గా అమ్ముతారండి. ఇక్కడ
సీజన్లో బట్టి ధరలు పెరుగుతూ ఉంటాయి.
ఆ సీజన్ బట్టి ధరలు పెరుగుతూ ఉంటాయండి. ఇది ప్రజెంట్ అయితే ఈ సీజన్ అండి ఇది. ఈ 2 months rate ఎక్కువ ఉంటుందండి.
బయట మార్కెట్ కి ఈ మార్కెట్ కి ఎంత ధర తేడా ఉండొచ్చు అంటారు?
బయటికి ఇక్కడికి వచ్చి ఓ 50 రూపీస్ తేడా వస్తుంది.
50 రూపీస్ తేడా ఉంటుంది.
30 నుండి 50 తేడా వస్తుంది. హోల్సేల్ మార్కెట్ కదా, ఇక్కడ రిటైల్గా అమ్ముకుంటారు, వాళ్ళకి మాకు 30 రూపీస్ తేడా వస్తుంది.
30 రూపీస్ తేడా ఉంటుంది. ఇంత మోతాదులో ఫ్లవర్స్ అనేవి తెప్పిస్తూ ఉంటారు.
అవునండి,
రోజుకి రోజు అయిపోతాయా? ఏమైనా ఉండిపోయి నిలవ సరుకులా మిగులుతావా?
నిల్వే ఉండదండి. ఏ రోజుకి ఆ రోజు సేల్ అయిపోతుందండి.
అసలు ఏముండదు.
ఇక్కడ ఉన్న రిటైల్ వాళ్ళు పట్టుకెళ్తారు, వాళ్ళ దగ్గర సప్లై మళ్ళీ బయటికి జరుగుతుంది.
దాదాపు ఎంతమంది రావచ్చండి రోజుకి కొనుక్కోవడానికి మాత్రం?
దాదాపు 15 tons వస్తాయండి మార్కెట్కి, 15-20 tons పైకే వస్తుంది.
ఆహా, మీరు ఎక్కడి నుంచి తెస్తూ ఉంటారు?
ఇంకా బెంగళూరు నుంచి వస్తాయి మాకు.
ఇవి రోజు బెంగళూరు నుంచి వస్తాయా?
ఆ రోజు రోజు బెంగళూరు నుండి వస్తాయండి.
రోజు బెంగళూరు నుంచి వస్తూ ఉంటాయి.
చెప్పండి,
బయట జనాలు దాదాపు ఎంతమంది రావచ్చండి కొనడానికి మాత్రమే
మ్యాక్సిమం సీజన్ కాబట్టి 1500 నుండి 2000 మంది దాకా వస్తారు ఇప్పుడు ప్రజెంట్ అండి.
రోజుకి?
ఈ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఈ 1 వీక్ మ్యాక్సిమం 1500 మంది వచ్చి ఇక్కడ పర్చేస్ చేసి పట్టుకెళ్తారండి.
బెంగళూరు నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఎక్కడి నుంచైనా?
మనకి లోకల్ పూలు కూడా దొరుకుతాయండి, లిల్లీ పూలు దొరుకుతాయండి. ఓ 5 tons వస్తాయండి మనకి మార్కెట్కి.
5 tons వస్తాయి.
5 tons వస్తాయండి లిల్లీ పూలు. చామంతి పూలు బెంగళూరు నుంచి అయితే ఈ 1 వీక్ వచ్చి దగ్గర దగ్గర ఒక 80 నుండి 100 tons వస్తాయి మార్కెట్ డైలీ ఈ 1 మంత్ శ్రావణ మాసం కాబట్టి.
ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఈ బంతి పూలు చామంతి పూలు ఎంత ధరలో ఉన్నాయి మీకు హోల్సేల్ గా?
ప్రజెంట్ అయితే ఇప్పుడు 80 నుండి 100 రూపీస్ ఉన్నదండి హోల్సేల్ అండి. బయట రిటైల్ అయితే మన వాళ్ళు అమ్ముకుంటారు కదండి.
దీనిలో మీరు నష్టపోవడం లాంటివి ఏమైనా జరుగుతాయండి?
నష్టపోవడం అంటే అండి, అక్కడ పర్చేస్ చేసే రైతులు మనకి పంపిస్తారండి, పర్చేస్ చేసి పంపిస్తారు కదండి. దాని మీద ఒక్కోసారి ఓ వర్షానికి తడిచి వచ్చిన పూలు నిల్వ ఆగవు. అలా ఆగలేనప్పుడు వాళ్ళు పెట్టింది పెట్టుబడి రాదండి ఒకసారి.
ఇక్కడ ఎన్ని షాప్స్ ఉన్నాయండి?
ఇక్కడ 44 అండి, 44 షాపులు ఉన్నాయండి.
44. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే చెప్పండి. నా పేరు గోవిందరాజ్ అండి.
గోవిందరాజు గారు. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మాది ఊరే కడిగిలంకలో.
ఈ ఊరే. ఇక్కడ పూల మార్కెట్లు అనేవి హోల్సేల్ ధరలకే వస్తున్నాయి అంటున్నారు.
హోల్సేల్ అండి మొత్తం, బయట ఊరు నుంచి ఇక్కడ నుంచి మొత్తం అన్నీ హోల్సేల్ అండి. బెంగళూరు నుంచి కానీ ఎక్కడి నుంచి మొత్తం హైదరాబాద్.
మీరు ఇదే రావడమా మొదటిసారి లేదా వస్తూ ఉంటారండి?
నేను డైలీ చేస్తానండి, డైలీ అండి, లోకల్ అండి.
డైలీ తెస్తారు. బయట ధరలకి ఇక్కడ ధరలకి తేడా ఎంత ఉంటుంది అంటారు?
బయట ధరలకి ఇక్కడ దగ్గర చాలా తేడా. ఇక్కడ ఓన్లీ హోల్సేల్. మేము కొని అమ్మిన అదే రేట్, మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా అదే రేట్ అండి. అంటే బయట నుంచి వచ్చిన వీళ్ళకి రేట్ ఎక్స్ట్రా వేస్తాం ఉండదండి. ఇక్కడ కేజీ కొనుక్కున్నా మాకు 300 వేస్తే మీకు 300 అండి.
ఉండదు.
మేము మళ్ళీ అమ్ముకున్నా అదే రేట్ అండి.
ఆహా.
మేము మళ్ళీ కేజీ ఒక 50 రూపాయలు వేసుకుని మాకు మళ్ళీ లైన్ వాళ్ళు ఉంటారండి. మళ్ళీ మా దగ్గర వాళ్ళు కొనేసుకుని వాళ్ళు మళ్ళీ లైన్కి వేసుకుంటారు. భీమవరం అలాగా నరసాపురం రాజోలు మొత్తం అన్ని మళ్ళీ లైన్కి వేసుకుంటారు అండి. మేము డైలీ కట్టిస్తాం, డైలీ 10 కేజీలు.
డైలీ 10 కేజీలు తీసుకుంటారు.
10 కేజీలు
అన్ని రకాల పూలు ఉంటాయండి ఇక్కడ.
ఉంటాయండి మొత్తం. ఇంక లేని కడియపులంకలు పూల మార్కెట్లు దొరకలేదు, ఇంకేం ఉండదండి. ఇంకా అన్ని రకాల పూలు ఫ్లవర్స్ అండి. ఇంకా కడియపులంక పెద్ద పేరండి.
కడియపులంక అంటే పూలు.
కడియపులంక అంటే మహా ఆంజనేయ స్వామి గుడి అండి. తర్వాత ఇంకా ఫ్లవర్స్ ఇంకా కడియపులంక తర్వాత ఇంకా ఎక్కడ ఉండవండి. ఓన్లీ ఏ పువ్వు దొరకని కడియపులంకలోనే. తామర పూలు కానించి, కళాపూలు కానించి, సేవంతి పూలు కానించి మొత్తం అన్నీనండి. ఏ సీజన్లో ఆ సీజన్. ఇప్పుడు అంటే మల్లె మొగ్గలు కొత్త ఇప్పుడు సేవంతి పూల సీజన్ ఇక్కడ కదండి, ఆల్రెడీ బెంగళూరు అట్టండి. అక్కడి నుంచి కూడా మీ వ్యాన్లన్నీ తెల్లారగట్టు వచ్చేస్తాయి, వస్తుంటాయి డైలీ
వస్తుంటాయి. ఇప్పుడు సీజన్ బట్టి ఇక్కడ ధరలు అనేవి మారుతుంటాయి ఉంటాయి.
ఉంటుందండి. ఉత్తి రోజుల్లో అయితే పెద్ద ధరలు ఉండవండి. ఇయ్య మొగ్గలు అయితే మన దాకా అంటే లగ్గసర రాకముందు అయితే కేజీ 400 500, మన లగ్గసరలు అయితే 1500. లగ్గసర పెట్టండి పూల మార్కెట్ ఇక్కడ, లేకపోతే అంత ఉండదండి.
ఏదైనా సీజన్ బట్టే.
సీజన్ అండి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కొనగలిగే రేట్ ఉంటుందండి ఇక్కడ.
అసలు ఇంక వెళ్ళిపోతున్నాం.
సామాన్యుడైనా కొనుక్కునే.
మా ఎవరన్నా సరే 2 కేజీలు కేజీ పూలన్నీ వేస్తారండి ఇక్కడ హోల్సేల్ గా. గులాబీలు కానించి మొత్తం అన్నీ అండి, చామంతి పూలు ఇంక లేక మా ఫ్లవర్ ఇంక లేని ఉండవండి. ఇంకా ఓ మాధ్యమాల స్థాయి కూడా సరిపడా మొగ్గ శాంతి పూలు దొరుకుతాయండి ఇక్కడ.
లేదు.
శాంతి పూలు అన్నా, గులాబీలు అన్నా, హైబ్రిడ్ పూలు అన్నా, మొగ్గలన్నా, కాకడాలు, జాజులు చాలా రకాలు, కొన్ని వందల కొద్ది రకాలండి.
వందల
ఇప్పుడైతే అక్కడ బారు ఇప్పుడు ఎంత ఉంది? బారు ఇప్పుడు అయితే కనకాంబరం 100 రూపాయలండి.
ఏంటి కనకాంబరం మూర అండి?
సీజన్ కనక కాదండి, బోర అండి. బోర 25 రూపాయలు పడుతుంది అంతే.
మూర అంతే 25 రూపాయలు. మల్లెపూలు ఎలా పడుతుంది?
మల్లెపూలు అయితే ఇప్పుడైతే కేజీ 800 అండి.
కేజీ 800. మనకి మూర లెక్క కానీ పొడవు లెక్క కానీ కొంటే
కొంటారు. మూర అయితే 50 రూపాయలు పడుతుందండి అలాగే హోల్సేల్గా.
50 రూపాయలు హోల్సేల్కి పడుతుందండి.
కడియపులంక కలదండి నిల్వ సరుకు ఎవరు ఆ రోజే పొద్దున్న వచ్చేస్తుంది వేలండి.
ఆహా, నిల్వ సరుకు లాంటివి ఏమి ఉండవండి?
డైలీ ఒక 20 వేలు వచ్చేస్తాయి. ఉండవండి, అయిపోతాయండి,
అంటే ఇప్పుడు పూలు ఇన్ని ఉన్నాయి కదా, సాయంత్రంకి అయిపోతాయి అంటారా?
మొత్తం అయిపోతుందండి, అయిపోతుంది.
మొత్తం అయిపోతాయి.
అంటే లైన్కి వేసే వాళ్ళు అంటే ఉంటారండి, వాళ్ళు తీసుకుని మళ్ళీ పొద్దున్న మళ్ళీ వచ్చేస్తాం నాకు 20 రూపాయలు అండి.
ఇప్పుడు నాకు ఏంటంటే ఇప్పుడు మీరు ఇక్కడ కొంటారు, మీరు వెళ్ళి బయట అమ్మినా అదే రేటుకి అమ్ముతా ఉంటారా? మీరు ఎక్స్ట్రా
మేము అంటే మూర మూర అంటే అమ్మల్ని మీ అంటే వీళ్ళు మళ్ళీ పొట్టులో ఉంటారు కదండి, లైన్కి వేసుకునే వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి మళ్ళీ ఇచ్చేస్తామంట కేజీ 50 రూపాయలకి మళ్ళీ లాభాన్ని మళ్ళీ ఇచ్చేస్తామంట వాళ్ళు.
ఆహా, ఓకే అండి, thank you so much.
వాళ్ళు మళ్ళీ లైన్కి వేసుకుంటారన్నమాట అండి. Okay madam.
So చూశారు కదా, కడియపులంక అంటే జస్ట్ ఫ్లవర్ మార్కెట్ కాదు, it's a symbol of hard work, beauty, culture and business. So next time రాజమండ్రికి వస్తే గోదావరి బోటింగ్ కాకుండా ఒకసారి కడియపులంక కూడా విజిట్ చేయండి. అంతేకాదు మన లోకల్ ఫార్మర్స్ ని సపోర్ట్ చేయండి, పువ్వుల యొక్క అందాన్ని ఆస్వాదించండి.